మిరైతో ఘన విజయాన్ని అందుకున్న తేజ సజ్జా ఇప్పుడు వరుస ప్రాజెక్టులపై దృష్టి అయితే పెట్టాడు మావా. రెండు వరుస బ్లాక్ బస్టర్ తో తన క్రేజ్ పెంచుకున్న ఈ యంగ్ హీరో తనకు పేరు తెచ్చిన జాంబిరెడ్డి మూవీకి సీక్వెల్ కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాడు మావా. దీని తరువాత మిరై 2 ను కూడా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ రెండు ప్రాజెక్టులు తేజ చేతిలో ఉన్నాయని సినీ వర్గాలు అయితే చెబుతున్నాయి మావా. ఇవి పూర్తయ్యాక జై హనుమాన్ లో నటించనున్నాడని టాక్ అయితే వినిపిస్తుంది మావా. మిరైతో స్టార్ హీరోలు సైతం కుళ్ళుకునేలా అద్భుత విజయాన్ని అందుకున్నాడు యంగ్ హీరో తేజ సజ్జా. టికెట్లు రేట్లు పెంచకపోయినా తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా 27.20 కోట్లు వసూలు చేసిన ఈ చిత్రం రెండు రోజులు 28.40 కోట్లు వసూలు అయితే చేసింది మావా. మొత్తంగా 55.60 కోట్లు వసూలు చేసి రెండు రోజులకి 50 కోట్ల క్లబ్ లో అయితే చేరింది మావా. ఈ ఊపు చూస్తుంటే 4-5 రోజులకి 100 కోట్ల కలెక్షన్ దాటేసిన ఆశ్చర్యపడక్కర్లేదని ట్రేడ్ వర్గాలు అయితే అభిప్రాయపడుతున్నాయి మావా. అటు నార్త్ లో తొలి రోజు తక్కువ కలెక్షన్లు సాధించిన ఈ చిత్రం రెండో రోజు బలంగా అయితే పుంజుకుంది మావా. పెద్ద స్టార్లు సినిమాలే కలెక్షన్ సాధించడానికి నానా తిప్పలు పడుతుంటూ ఓ చిన్న హీరోకి ఈ రేంజ్ లో కలెక్షన్లు వస్తున్నాయంటే అంతా కంటెంట్ మహిమే అన్న టాక్ అయితే వినిపిస్తుంది మావా. హనుమంత పాన్ ఇండియా రేంజ్ లో హిట్ కొట్టి 300 కోట్ల క్లబ్ లో చేరిన తేజ సజ్జా మిరైతో ఆ రికార్డులన్నీ తిరగరాసే పనిలో పడ్డాడు మావా. ఇండియాలోనే కాదు ఓవర్సీస్ లోను మిరై రికార్డు కలెక్షన్ తో దూసుకుపోతుంది. అమెరికాలో తాజాగా $1 మిలియన్ క్లబ్ లో చేరిన ఈ మూవీ థియేటర్ల సంఖ్య పెంచుకుంటూ రికార్డుల వాటికైతే సిద్ధమైంది మావా. మిరాయికి నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారానే 20 కోట్లకు పైగా లాభాలు ఆర్జించిన నిర్మాతలు థియేట్రికల్ రైట్స్ ని సాధారణ ధరలకే అమ్ముకున్నారు. దీంతో బ్రేక్ టార్గెట్ విషయంలో ఇటు నిర్మాతలకు అటు బయర్లకు టెన్షన్ లేదు. మిరాయి దూకుడు చూస్తుంటే సోమ మంగళవారంలోనే ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ దాటేసి లాభాల్లోకి రావడం ఖాయంగా కనిపిస్తుంది మావా. అమెరికాలో ఇప్పటికే బ్రేక్ ఈవెన్ సాధించినట్లు ట్రేడ్ వర్గాలు అయితే చెబుతున్నాయి. సెప్టెంబర్ 25న ఓజీ వచ్చే వరకు పెద్ద సినిమాలు లేకపోవడంతో మరో 10 రోజులు మిరాయికి పోటీ కనిపించడం లేదు మావా. మిరాయితో భారీ విజయాన్ని అందుకున్న తేజ ప్రస్తుతం ఫ్యూచర్ ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టాడు. రెండు వరుస బ్లాక్ బస్టర్ తో తన రేంజ్ పెంచుకున్న ఈ యంగ్ హీరో అందుకు తగ్గట్టుగానే తన నెక్స్ట్ సినిమాలో ఉండాలని ప్లాన్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే తనకు ఫేమ్ తెచ్చిన జాంబిరెడ్డి మూవీకి సీక్వెల్ కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాడు మావా. దీని తర్వాత మిరాయి 2 ను సెట్స్ మీదకి వెళ్లేలా ప్లాన్ చేస్తున్నాడు. ప్రస్తుతం తేజ చేతిలో ఈ రెండు ప్రాజెక్టులు ఉన్నట్లు సినీ వర్గాలు అయితే చెబుతున్నాయి మావా. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయ్యాక జై హనుమాన్ లో నటించనున్నట్లు తెలుస్తుంది మావా. మొత్తం మీద ఈ యంగ్ హీరో కెరీర్ తొలినాళ్లోనే ప్రేమ, యూత్ స్టోరీలు పక్కన పెట్టి డివోషనల్ ఫ్యాంటసీ అడ్వెంచర్లపై ఫోకస్ చేయడం ఫిల్మీ నగర్ లో చర్చనీయాంశంగా అయితే మారింది మావా. మావా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. అండ్ మీకు మిరాయి మూవీ ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. And thank you for watching, thank you for your love and tata, bye bye, see you మావా.